దాని కత్యాలు పోరా. అట్లా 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 అప్పకి అప్పక పోరా ముందర. పదమ్మా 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 పదమ్మా. ఉండేది పోపా నీతా పోయా అంతా పోతుంది పోతుంది. ఏం పేషెంట్ ఫోన్ అదే అయిపోయింది ఫోన్
అవుతుందా?
ఇట్లున్నాయి కదా.
ఇంత లేవు,
అంత లేవు.
అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. మనమైతే ఈరోజు కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి బెంగళూరు చివరిలో ఉన్నటువంటి చింతామణి రూట్లో మరి పాలపల్లు కరిసీమ దూడలు చూడడానికి రావడం జరిగింది.
ఒకటొకటి ఉన్నా
ప్రస్తుతానికి మన ప్రాంతీయులైనటువంటి కనకవీడి వాసస్సులను అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతాలన్నీ కూడా చూడడానికైతే మరి ఏమన్నా నచ్చితే ఏమైనా తీసుకోవచ్చు.
ఆ సైజు కంటే ఇంకా ఎక్కువే ఉండాలి.
చూద్దాం. మరి కిలారి చూసాం, ఒంగోలు చూసాం, సీమ చూసాం, హల్కారం అయితే జాతి అయితే చూడబోతున్నాం. సైజులు ఎట్లున్నాయి? కమ్మే చిన్నవి కొంచెం, ఇంకా సన్న సైజు, ఇంకా పొల్లు వేసిలే ఉంటాయి.
చిన్న సైజు రైట్ కావాల, కళ్ళేసి లేవు.
ఇది జత అంటే మధ్యలో మంచిగా అయితే దూళ్ళు కాలు భాగంలో చూసుకోవచ్చు. ఈ జత అడుగుతుంటే వీళ్ళు ఇంకా బాగా దుప్పం మేపుతారంట. ఇప్పుడు ఇవ్వడానికైతే వీళ్ళకి రా చేస్తున్నారు. ఇది పరిస్థితి. అంటే వీళ్ళు ఇంకా బా ఒక ఐడియా ఉందన్నమాట, ఈ సైజు మేపితే ఈ టైంకు ఒక్కోటి మామూలుగా రెండు లక్షల దాకా అమ్ముతారు. అంటే నాలుగు పళ్ళు రెండు పళ్ళు వచ్చాయి, ఇంకా పళ్ళు వేసలేవు ఇవి.
గాడీలో వస్తే
ఒకటే కాదు
ఈ గాడీలు అన్నీ ఉన్నాయి. వీళ్ళందరినీ టెంపుల్ అయ్యి దీని జస్తి ఇక్కడ ఉంది చూడు. ఇంక ఇచ్చిందండి దీన్ని. దీనికి ఇచ్చి ఇంక ఇచ్చి ఉన్నాను. టీ తగండి దగ్గర పోరా. ఇది అదే, ఇది ఎట్లుంది అది అట్లే ఉంది.
ఇదే సరిపోయింది.
నిన్న నువ్వు కొంచెం ఇటు చూడే, ఆమెకి దీన్ని అమ్మేసి లేదు.
పళ్ళు వేసేదా? ఇంకా లేదు. ఇది ఇది ఎట్లా అంటే ఆడేసింది, అది
అది వేసిందా?
ఆడేసింది.
ఇంత ఇప్పుడు ఈనాడు తీసిన ఫోటో ఉంది నీకు.
ఇంకేడన్నా సైజులు ఉండాలి.
ఇదే సైజు ఇంకోటి ఉంది చూడు నాయనా.